Welcome to A P Today News. Vizianagaram జిల్లా గజపతి నగరం మండలం భూదేవిపేటలో క్లస్టర్ స్థాయి సమావేశం ఏర్పాటు చేశారు టిడిపి ఉమ్మడి అభ్యర్థి కొండపల్లి శ్రీనివాస్. ఈ కార్యక్రమానికి నాలుగు పంచాయతీలకు చెందిన బూత్ ఇన్ఛార్జీలు, కార్యకర్తలు పెద్ద ఎత్తున హాజరయ్యారు.
మరి ఆయన కోసం పదహారు గంటలు, మనందరి కోసం ఆయన పదహారు గంటలు పనిచేస్తున్నారంటే డెబ్బై మూడు వేల వయసులో మనం ఎంత పని చేయాలి? రోజుకు ఒక గంట మీరు పనిచేసి తెలుగుదేశం తెలుగుదేశం తాలూకు మేనిఫెస్టోని పబ్లిక్లో తీసుకెళ్ళి తెలుగుదేశానికి ఎందుకు ఓటేయాలనే సంగతి మనం చెప్పాల్సిన అవసరం ఉన్నది ఖచ్చితంగా ఈ సభ ద్వారా తెలియజేసుకుంటున్నాను అన్న చెప్పారు. అలాగే బీసీ డిక్లరేషన్ కూడా చెప్పడం జరిగింది. అయితే బీసీ డిక్లరేషన్లో కొన్ని విషయాలు మిస్ అయింది ఏంటంటే, బీసీ సోదరి సోదరుమణులకి ఎవరైనా యాభై సంవత్సరాలు దాటితే నాలుగు వేల రూపాయలు పెన్షన్ ఇవ్వడం జరుగుతుందన్నది ఖచ్చితంగా అందులో ఆయన డిక్లరేషన్ చేశారు. అలాగే బీసీలకి ప్రత్యేకమైన చట్టం తీసుకొస్తానని, ఏదైనా ఏదైనా కేసు మన బీసీ సోదరుల మీద ఏదైనా పడే పరిస్థితి ఉంటే వాళ్ళకి ప్రత్యేకమైన చట్టం, కేసు పెట్టాలంటే ఒక ప్రొసీజర్ ఫాలో అయ్యే విధంగా ఒక చట్టం తీసుకొచ్చి మనందరినీ పరిరక్షించే సంరక్షించే పద్ధతిలో ఆయన చేస్తున్నారు. అలాగే బీసీలకి ఎవరైనా అకాలంగా యాక్సిడెంట్ రూపంలో కానీ ఏదైనా కేవలం ఏంటంటే ట్యాక్స్ పెరిగిపోతుంది, అప్పుకి వడ్డీ కట్టడానికి ట్యాక్స్ పెరిగిపోతుంది. అయితే ఈ రాష్ట్రం ఎక్కడ ఫెయిల్ అయిందంటే అభివృద్ధిలో ఫెయిల్ అయిపోయింది. అభివృద్ధిలో ఫెయిల్ ఎలాగైపోయింది? ఎవరికి కూడా ఉద్యోగ అవకాశాలు కల్పించలేదు. ఈరోజు మనం చూసుకుంటున్నాం, పిల్లల్ని గ్రాడ్యుయేట్స్ని చదివిస్తుంది గవర్నమెంట్. పిల్లల కోసం ప్రతి పిల్లవాడికి పదిహేను వేల రూపాయలు ఇస్తున్నారు. ఒక గ్రాడ్యుయేట్ చదవడానికి ప్రతి ఒక్కరికి పాతిక వేలు ఇస్తున్నారు. ఒక ఇంజనీరింగ్ స్టూడెంట్ చదవడానికి ప్రతి సంవత్సరం అరవై ఏడు వేలు ఇస్తున్నారు. అయితే ఈ డబ్బులంతా కూడా ఎవరివి? మన డబ్బే. సుమారు పిల్లలు చదివించడానికి పదివేల కోట్లు ఖర్చు పెడుతున్నారు. సంవత్సరానికి పదివేల కోట్లు మనం ఖర్చు పెట్టుకుంటున్నాం. అయితే వీళ్ళందరూ ఎక్కడికి వెళ్తున్నారు? చదువుకున్న పిల్లలంతా ఎక్కడికి వెళ్తున్నారు? ఉద్యోగ అవకాశాల కోసం హైదరాబాదు, చెన్నై, బెంగళూరు వెళ్ళిపోతున్నారు, లేకపోతే ఇటు ఒరిస్సా కూడా వెళ్ళిపోతున్నారు. అయితే అక్కడ ఉద్యోగాలు చేసి వాళ్ళ నెలకు ఒక యాభై వేలు జీతం వస్తుంది. ఆ యాభై వేలు పదివేలు ట్యాక్స్ కట్టాలి. ఆ ట్యాక్స్ ఎవరికి వస్తుంది? ఆ ట్యాక్స్ ఎవరికి వస్తుంది? ఆ రాష్ట్రాలకు వస్తుంది, మనకేం రాదు కదా, అవునా కదా?
పదివేలు అది ఉద్యోగ ఉద్యోగ వృత్తిలో ఇన్కమ్ ట్యాక్స్ కింద పదివేల రూపాయలు ట్యాక్స్ కడతారు. మరి ఆ ట్యాక్స్ ఆ రాష్ట్రాలకు చెందుతుంది కానీ మనకు కాదు కదా. మరి అదే ఉద్యోగాలు ఇక్కడ కల్పిస్తే ఆ పదివేలు మనకు వస్తాయి కదా. మరి ఈ ఉద్యోగాలు ఎందుకు కల్పించట్లేదు? ఉద్యోగాలు కల్పించవచ్చు కదా, ఎందుకు కల్పించలేదు? ఒక బిల్డింగ్ కట్టి ఒరే కంపెనీ, ఓ అంబానీ ఇక్కడికి వచ్చి కంపెనీ పెట్టుకో, మేము బిల్డింగ్ ఇస్తాం, సైట్ ఇస్తాం అంటే పెట్టడా? పెడతారు. కానీ ఈ ప్రభుత్వం ఏమీ ప్రయత్నం చేయలేదు. గత తెలుగుదేశం ప్రభుత్వంలో ఆ వైజాగ్కి మూడు నాలుగు కంపెనీలు వచ్చాయి, విజయవాడలో కొన్ని కంపెనీలు వచ్చాయి, యూనివర్సిటీలు వచ్చాయి. అంత బాగా అభివృద్ధి కోసం ఆయన చేసిన ప్రయత్నం అంటూ లేదు. విడిపోయిన రాష్ట్రానికి, విడిపోయిన అభివృద్ధికి మనం ఒక విజన్ ప్రాతినిధ్యం వహిస్తూ ఒక విజన్ గో పది సంవత్సరాల నుంచి ఆంధ్రప్రదేశ్ ఇలా ఉండాలన్న ఆలోచనతో ఆయన ఎన్నో ఆలోచనలు, మంచి మంచి ఆలోచన చేశారు చంద్రబాబు నాయుడు గారు. అయితే మనం ఏం చేసాం? ఒక్క ఛాన్స్ ఒక్క ఛాన్స్ ఈ యువకుడికి ఇద్దాము, ఇదే వైఎస్ఆర్ కొడుకుడు ఇదేదో మంచి చేస్తాడు ఏదో అనుకొని దీనికి అవకాశం ఇస్తే రాష్ట్రాన్ని తాకట్టు పెట్టేశారు. అంటే రాష్ట్రాన్ని తాకట్టు పెట్టేశారంటే మనకి ఈరోజు మనకి తెలియదు దాని బాధ ఏంటో. నెక్స్ట్ భావితరాలకు వచ్చే బాధ భయంకరమైనది. ఈరోజు మీరు చూసుకుంటే బీహార్ రాష్ట్రం ఒకప్పుడు పెద్ద పెద్ద రాజులు పరిపాలించారు. అయితే ఈరోజు బీహార్ ఎక్కడ ఉంది? కనుమ అంటే అట్టడుగు స్థాయిలో ఉంది. కేవలం నాయకత్వం ఫెయిల్ అవ్వడం వల్లే వాళ్ళు ఈరోజు వలసలు వెళ్ళిపోయి ఉద్యోగాలు చేసుకుంటున్నారు. ఇక్కడ మీరు చూసుకుంటే చాలా వరకు అందరూ పెద్దవాళ్ళే, కుర్రోళ్ళు ఎందుకు రావట్లేదు? విలేజెస్లో కుర్రోళ్ళు ఉండట్లేదు, అందరూ బయటకు వెళ్ళిపోతున్నారు. అంటే మన తాలూకా సమాజాన్ని మనమే బయటికి పంపించుకుంటున్నాం. మనం ఆలోచన చేయాలి.
ఎక్కువ లాగిస్తున్న సంగతి మీకు తెలుసు. ఈ విధంగా అనేక అంత మాయ మాటలు తను అనేక వాగ్దానాలు చేశాడు. ఒక్క ఛాన్స్ ఇవ్వండి, అద్భుతమైన అమరావతిని రాజధాని నిర్మిస్తాను, నేను ఇక్కడే ఇల్లు కట్టుకుంటానని చెప్పాడు. కానీ రాజధాని అయిందా? అలాగే పోలవరం ప్రాజెక్టు రెండు వేల ఇరవై రెండులోనే జాతికి అంకితం చేస్తానని చెప్పాడు. మంత్రులు మాత్రం ముగ్గురు మార్చాడు, కానీ పోలవరం ఒక్కొక్క ఇటు నిషేధం విడతల వారీగా చేస్తానని చెప్పాడు. కానీ ఎక్కడైనా మద్య నిషేధం అమలు చేస్తే మద్యం ఏరులై పారి ఈ రోజు రాష్ట్రానికి కొన్ని వేల లక్షల కోట్లు.
ఇది సంక్షేమం ఒకటే. అంటే ఏదో డబ్బులు ఇస్తున్నారు, బటన్ నొక్కి డబ్బులు ఇస్తున్నారు. ఎలాగిస్తున్నారు? అప్పు చేసి ఇస్తున్నారు. వాళ్ళు ఇచ్చే డబ్బులన్నీ కూడా మన పైన అప్పు చేస్తున్నారు, మన పైన, మన ఆస్తుల పైన. అయితే మన ఆస్తులు ఏం తాకట్టు పెట్టలేదు కదా, మరి ఎలాగ అప్పు వచ్చిందంటే అది మనం ఆస్తి ఇవ్వక్కర్లేదు, మన రాష్ట్ర ప్రభుత్వం మీద ఉన్న అసెట్స్ అంటే ప్రాపర్టీస్ ఏమున్నాయో వాటి మీద అప్పు తెచ్చుకుంటున్నారు. అయితే ఆ అప్పు భారం అంతా కూడా మనమే. ఈరోజు మీరు చూసుకుంటే ఈ ప్రస్తుత ప్రభుత్వంలో ఎనిమిది లక్షల కోట్లు అప్పు చేశారు. అయితే మనకి ఎంత ఇచ్చారు, ఏమి ఇచ్చారు అంటే వాళ్ళు చెప్పడం, మీకోసం కదా ఇచ్చాము, మీ డబ్బులు అడిగి మీకు డబ్బులు ఇస్తాం, నవరత్నాలు అని చెప్పే కదా మేము ఇచ్చేసాము, అయితే మమ్మల్ని ఏం చేయమంటారని నాయకులు అంటున్నారు. అయితే ఈరోజు మనకి ఇబ్బంది తెలియదు, కానీ రానున్న కాలంలో దానివల్ల మనం బోల్డంత ఇబ్బంది పడతాం. ఎందుకు ఇబ్బంది పడతాం?